Double A double three news ఛానల్కి స్వాగతం. మరెన్నో అప్డేట్స్ కోసం మా double A double three news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
విద్యార్థి దశ నుంచే యువత తగిన వ్యాయామాలు చేస్తూ, క్రీడలు ఆడుతూ ఆరోగ్యంగా, స్ఫూర్తివంతంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదర్శి సురభి అన్నారు. శనివారం ఆత్మకూరు మండలం మూలమల్ల గ్రామంలో దేశాయి సరళాదేవి లక్ష్మారెడ్డి క్రీడా ప్రాంగణంలో జూనియర్ బాలుర కబడ్డీ శిక్షణా తరగతులకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అదేవిధంగా కబడ్డీ క్రీడాకారులు ఆటలు ఆడేటప్పుడు దుమ్ము తగలకుండా, గాయాల పాలు కాకుండా జిల్లా కలెక్టర్ నిధులతో బహూకరించిన నూతన సింథటిక్ మ్యాటును వినియోగంలోకి తెచ్చారు. కబడ్డీ క్రీడాకారులు వచ్చే సీఎం కప్లో రాష్ట్రంలో మొదటి బహుమతి సంపాదిస్తే మంచి బహుమతినిస్తానని హామీ ఇచ్చారు. మూలమల్ల గ్రామంలో క్రీడా ప్రాంగణం ఏర్పాటుకు రెండు ఎకరాల స్థలం ఇచ్చి కబడ్డీతో పాటు ఇతర క్రీడలను ప్రోత్సహిస్తున్న కబడ్డీ క్రీడల చైర్పర్సన్ పద్మజారెడ్డిని అభినందించారు. వారి కోరిక మేరకు ఇక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం తరపున తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కబడ్డీ అనేది మనకి చాలా పికప్ అయింది. ఇప్పుడు కబడ్డీ ప్రీమియర్ లీగ్ కూడా వచ్చింది, మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. సో మీరు మన యువతకి ఇప్పుడు ఈ మధ్య మేము డ్రగ్స్ గురించి చెప్తున్నాం, చాలా చాలా విషయాలు తప్పుడు దారిలో మన యువత వెళ్ళిపోతున్నారు. మీరు వారికి స్ఫూర్తిలాగా ఉండి మీరు వాళ్ళకి స్ఫూర్తి. ఇప్పుడు నేను చూసినాను, అందరినీ హ్యాండ్ షేక్ చేసిన, అందరు మంచి ఫిట్గా ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే నేను కూడా అట్లా ఉండాలని అనిపిస్తుంది. మనందరం ఏదో ఒక ఏదైనా ఏమీ పని చేయకుండా వ్యాయామం చేయకుండా లావ్ అయిపోతూ ఉంటాం. డయాబెటీస్ కూడా ఈ మధ్య మనకు చాలా వస్తుంది, కానీ ఈ పిల్లలకి రాదు. వీళ్ళు ఇట్లానే పని చేస్తూ ఉండి ఇట్లానే ఆడుకుంటూ ఉంటే సో అదొక గుర్తింపు కూడా. ఖచ్చితంగా మీకు కావాల్సిన సాయం కూడా ప్రభుత్వం చేస్తుంది. లాస్ట్ టైం సీఎం కప్లో రెండో స్థానం వచ్చిందన్నారు, ఈసారి ఖచ్చితంగా మొదటి స్థానం వస్తుందని నేను మీ అందరికీ కూడా కోరుతున్నాను. తీసుకుని వచ్చిన తర్వాత మీరు అడిగింది ఖచ్చితంగా మీ మూలమల్లకి మళ్ళీ ఇంకొక ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఖచ్చితంగా ఇస్తాం. మీరు ఇలానే ఇది మొదటి క్యాంపే కాదు, ఇంకా మీరు క్యాంపులు పెట్టి ఇందాక మేడం చెప్పినట్టు మహిళలకు కూడా మీరు ఒక క్యాంప్ పెట్టి ఇక్కడ ఇంకా స్ఫూర్తి ఇచ్చి కబడ్డీ ఒక్కటే కాదు ఖోఖో కానీ వేరే స్పోర్ట్స్ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా మీ విలేజ్ వెనకాల మన ప్రభుత్వం ఉంటుంది. మీకు ఇంకా ఏమి సహాయం కావాలన్నా కూడా మేము చూసుకుంటాం. ఇట్లా రాసినారు, కానీ చాలా ఆంధ్రజ్యోతిలో చాలా చక్కగా రాశారు. ఇద్దరు ముగ్గురు నేషనల్స్కి వెళ్ళారు. చాలా మంచి స్ఫూర్తి ఉన్న ఊరిది. దీంట్లో ఇంకా మంది కూడా ఉన్నారు, నేషనల్స్కి వెళ్తారు. ఇందాక మేడం చెప్పినట్టు శివకృష్ణ గారు, చందు గారు, వీళ్ళంతా కూడా నేషనల్స్కి వెళ్ళున్నారు. ఇప్పుడు మిగతా పిల్లలు కూడా వెళ్ళే మనకి పూర్తి అవకాశం ఉంది. సో ఇట్లాంటి
మన ఊరు ఎక్కడో మూలకు ఉంది అనుకున్నాం రా, మనకి ఏది కాదనుకున్నాము. ఒక చిన్న ఇటుక చాలు, ఆ ఇటుక పైన ఇటుక పేరుద్దాం, ఇంకో ఇటుక వస్తుంది, బిల్డింగ్ అవుతుంది, మనం స్టేడియం కడతాం ఖచ్చితంగా అన్నాను. అలాగే మన ఎంపీ మేడం కూడా వచ్చి వెళ్ళారు మధ్యలో, అరుణ మేడం కూడా వచ్చి వెళ్ళారు, చూసారు. ఆవిడ భూమి పూజ చేసి కాంపౌండ్ వాళ్ళకి టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేసి వెళ్ళారు. It was un un unexpected. ఆవిడ వచ్చి చూసి ఇంత ప్రోత్సాహం ఉంది మీ జిల్లాలలో, ఇంత కబడ్డీ.
వనపర్తి జిల్లాలోని యువత తమలో దాగి ఉన్న కళను ప్రదర్శించి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందేందుకు జిల్లా స్థాయి యువజనోత్సవాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి సూచించారు. శనివారం యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో స్థానిక బాలుర పాఠశాల మైదానంలో నిర్వహించిన జిల్లా స్థాయి యువజనోత్సవాలకు కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జనవరి పన్నెండున జరిగే స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని గ్రామీణ ప్రాంతాల్లోని యువత కళను వెలికితీసి ఉత్తమంగా రాణించాలని కళాకారులను రాష్ట్ర జాతీయ స్థాయిలో పంపించేందుకు నిర్వహిస్తున్న యువజనోత్సవ కార్యక్రమంలో ఫోక్ డ్యాన్సు, చిత్రలేఖనం, పాటలు, ఉపన్యాస పోటీలు తదితర ఏడు రంగాల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యువత ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని అలుపెరగకుండా సాధన వైపు దూసుకెళ్లాలని సూచించారు. స్థానికంగా ఉన్న ఇండోర్ స్టేడియాన్ని యువత సద్వినియోగం చేసుకొని శారీరక దృఢత్వంతో పాటు క్రీడల్లో రాణించాలని సూచించారు.
ప్రజెంట్ చేస్తారు. అదే మీరు మన రాష్ట్ర స్థాయిలో గెలిస్తే మీకు ఢిల్లీ వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మీరు అక్కడ కూడా గెలిస్తే మొత్తం దేశంలోనే మీకు ఒక మంచి ప్రతిష్ట వచ్చే అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మన దగ్గర నుంచి థర్డ్ పొజిషన్ వచ్చినారు. ఈసారి ఇంకా మంచిగా మీరు తీసుకొని వచ్చి స్వామి వివేకానంద గారి స్ఫూర్తి, ఈ యూత్ అనేది ఎప్పుడన్నా మీ ఏదైతే మీరు గోల్ సెట్ చేసుకున్నారో దాని వైపు మీరు ఖచ్చితంగా వెళ్తూనే ఉండాలని చాలాసార్లు చెప్తున్నారు. మీరు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనకి చాలా చక్కమైన చక్కటైన ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇండోర్ స్టేడియం కూడా ఈ రోజే మనం ఇనాగ్రేట్ చేస్తున్నాం. లోపల షటిల్ కోర్ట్ కూడా ఉంది, ఇండోర్ స్టేడియం కూడా ఉంది. మీరు అవన్నీ కూడా వినియోగించుకోవాలి వచ్చే రోజులలో అనుకో.
కంటోన్మెంట్ బోర్డు సాధారణ సర్వసభ్య సమావేశాన్ని బోర్డు కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమావేశానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరై నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం అనేక అంశాలను బోర్డు తీర్మానంలో పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల పదో తేదీన కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్వహిస్తున్న కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో వచ్చిన వినతుల పరిష్కారం కోసం ఒక అధికారితో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరించాలని కోరారు. బస్తీల పర్యటన సందర్భంగా తన దృష్టికి ప్రజలు తీసుకొచ్చే సమస్యల పరిష్కారం కోసం బోర్డు అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని తెలిపారు.
నోటీసులు ఇచ్చి కొంతమంది భయభ్రాంతులకు గురవుతున్నారు. దాని మీద కూడా చర్చకు వచ్చింది. నేనేం చెప్పానంటే అక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఏదో ఆర్డర్ అడ్వకేట్ పెట్టుకొని ఏదో ఆర్డర్ తీసుకొస్తారు. కానీ పేద ప్రజలు బతకడానికే కట్టుకున్న వాళ్ళకి వాళ్ళు కోర్టుకు వెళ్ళలేరు. వారి మీద మీరు యాక్షన్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని మీద ఒకసారి ఎక్సైజ్ చేసి ఏం చేస్తే బాగుంటుందనేసి దాని మీద ఆలోచించంటే దాన్ని కూడా ఇప్పుడు నోటీసెస్ మీద కూడా అన్ని పెండింగ్ పెట్టి దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఏదైతే చేపట్టినామో అందులో వచ్చిన దాన్ని సమస్యలన్నీ పరిష్కరించాలి. దానికి ఒక సపరేట్ కౌంటర్ లాగా ఈ కంటోన్మెంట్ బోర్డుల ఎవరినైనా కేటాయించాలని అడగడం జరిగింది. ఎందుకంటే అన్ని సిస్టమేటిక్ ఇచ్చుకొని వెళ్తే అందరిలాగా ఒకటి అయి ఉంటుంది. ఈ కంటోన్మెంట్ వాణి ప్రోగ్రామ్ కావచ్చు, ఎమ్మెల్యేగా నేను ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా నాకు ఒక కౌంటర్ లాగా లేకుంటే ఒక వ్యక్తిని మాకు కేటాయిస్తే మీరు చూసుకొని కంప్లీట్గా రెగ్యులర్గా పనులన్నీ అయితే చూడాలని చెప్తే దాన్ని కూడా ఆలోచించి తక్షణమే ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఏఓసి నుంచి వచ్చేది, ఏఓసి ఆర్కేపురం నుంచి వచ్చేది డైరెక్ట్ మహేంద్ర నుంచి వచ్చే విధంగా ఏదైతే ఆల్టర్నేటివ్ రోడ్స్ ఉందో దాని మీద మళ్ళీ మన బేగంపేటలో కూడా ఆల్టర్నేటివ్ రోడ్స్ గురించి స్టేట్ గవర్నమెంట్ ఏదైతే టెండర్లు కానీ ఇవ్వాలని చూసారో పర్మిషన్ గురించి ఆగింది. ఆ పర్మిషన్ DO గారి దగ్గర ఉందని చెప్పారు. అది కూడా వన్ వీక్లో ఇచ్చేసి DO గారి నుంచి పర్మిషన్ ఇస్తే కంటోన్మెంట్ ప్రజలకు శుభవార్త. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఆర్కేపురం నుంచి కావచ్చు, ఏఓసి నుంచి వచ్చేది ఈజీగా మళ్ళీ ఒక రోడ్ వస్తుంది. సుమారు వెయ్యి కోట్ల రూపాయలు అది స్టేట్ గవర్నమెంట్. అదే కాకుండా బేగంపేటలో కూడా ఆర్ఓబి వస్తుంది కాబట్టి దాని ద్వారా కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా వరకు క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఇది కూడా కంటోన్మెంట్ ప్రజలకి స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు మొన్న మొన్నటిదాకా మనం అందరు చూసినాం, ఈ జిమ్లు క్వాలిటీ బాగలేదని పార్కులలో మీరు కూడా టీవీలో ఎస్సీబీ రాజన్న గారు మిగతా వాళ్ళు క్వాలిటీ బాగలేదు జిమ్ మెటీరియల్ అన్నారు. ఆ క్వాలిటీ మెటీరియల్ కూడా క్వాలిటీ చెక్ చేసి మంచి వారికి టెండర్ ఇచ్చి చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫాగింగ్ గురించి.
కంటోన్మెంట్ బోర్డు సాధారణ సమావేశం బ్రిగేడియర్ రాజీవ్ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎంపీ ఈటెల రాజేందర్ ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. సమావేశం ప్రారంభమైన కొద్ది నిమిషాలకే ఎంపీ ఈటెల రాజేందర్ సమావేశం నుండి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మీడియాతో మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతంలో అనేక మంది పేదవాళ్లు ముప్పై నుండి నలభై గజాల్లో నివసిస్తున్నారని, వారికి నోటీసులు ఇచ్చి ఇబ్బందులకు గురి చేయొద్దని బ్రిగేడియర్ బోర్డు సీఈఓలకు చెప్పానని తెలిపారు. నియోజకవర్గంలో అక్రమ నిర్మాణాలను జరగకుండా సక్రమ నిర్మాణాలకు వెసులుబాటు కల్పించాలని, డబ్బులు వసూలు చేసే పద్ధతి బంద్ కావాలని ఎంపీ ఈటెల రాజేందర్ అధికారులకు సూచన చేశారు. కంటోన్మెంట్ బోర్డు ప్రతిష్ట మసకబారుతుందని, అందరికీ చెడ్డ పేరు వస్తుందని తను ముందే అందరికీ చెప్పానని, ఇకనైనా సరైన పద్ధతి పరిపాలన నిర్వహించాలని అన్నారు.
వాళ్ళకు మన నిబంధనలు అట్లే ఉంటాయి, పర్మిషన్లు ఇయ్యం, వాళ్ళు ఇల్లు ఇల్లు కట్టుకోగానే డబ్బులు వసూలు చేసే సిస్టమ్ అవుతుందో అది బంద్ కావాలి, మంచిది కాదు. ఇలా కంటోన్మెంట్ బోర్డు యొక్క ప్రతిష్ట మసకబారుతుంది, అందరికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి కూడా చెప్పినాను. మీరు వెతకండి, దానికి ఒక లీగల్ ప్రాసెస్ వెతకండి అని చెప్పినాను. మూడోది, విపరీతంగా వర్షాలు పడి ఇలా గుంత ఒక ఫీటు రెండు ఫీట్ల గుంతలతో రోడ్లు అయితే ఇబ్బంది ఉన్నాయో, ఇవాళ మొత్తం హైదరాబాద్లోనే కంటోన్మెంట్ అంటే ఒక డిగ్నిటీకి, కంటోన్మెంట్ అంటే ఒక మంచి సాంప్రదాయానికి నిలయంగా ఉంది కాబట్టి ఆ సాంప్రదాయాన్ని పోగొట్టకండి. డబ్బులు ఎన్ని అంటే అన్ని శాంక్షన్ ఇచ్చి రోడ్లను మంచిగా చేసి ఏర్పాటు చేయమని చెప్పి చెప్పినాం. నాలుగోది ఏంటంటే నాలుగోది ఏంటంటే కంటోన్మెంట్లో ఇప్పటిదాకా షాపులు ఎవరైతే వేసుకుంటున్నారో షాపులు ఎవరైతే అర్జెంటుగా ఒక తీర్మానం చేసి మీరు పంపించి మళ్ళీ పాత వాళ్లకు బతుకు బతుకు తెరువు కోసం చేయమని చెప్పినాం.
మహిళా ఆర్థిక స్వావలంబనే కాంగ్రెస్ లక్ష్యంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూరుతుందని, మహిళా ఆర్థిక స్వావలంబనను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాల్లో మహిళలను భాగస్వామ్యం చేస్తుందని వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి అన్నారు. శనివారం పెద్దమందడి మండలంలోని పామిరెడ్డిపల్లి, జంగమాయిపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మహిళలకు చీరలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పనులు చేపట్టిందన్నారు. ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని రాష్ట్రంలోని కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టిందన్నారు. సొంత కూతురికి, సొంత చెల్లెలికి విలువ ఇవ్వకుండా మాట్లాడే బీఆర్ఎస్ నాయకులు నేడు నీతులు వల్లించడం విడ్డూరమన్నారు. పదేళ్ల కాలంలో మహిళలను పట్టించుకోని నాయకులు నేడు గ్రామాల్లో తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై అబద్ధాల ప్రచారం చేయడం హాస్యాస్పదమన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచే అభ్యర్థులను గెలిపించి తనకు బలంగా నిలవాలని ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తే అభివృద్ధి సులభం అవుతుందని ఎమ్మెల్యే.
బీఆర్ఎస్ పార్టీల పరిస్థితి ఎట్లుందంటే, ఇప్పుడు నిన్న మొన్న మీరందరూ టీవీలు చూస్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మీరందరూ టీవీలు చూస్తున్నారు. వాళ్ళ అధికారం పోయిన తర్వాత, వాళ్ళ కళ్ళు కాల్చి వాత పెట్టిన తర్వాత వాళ్ళ ఇంట్లో లక్ష కోట్లు సంపాదించుకున్నారు. లక్ష కోట్లు సంపాదించుకొని వాళ్ళ ఇంట్లో ఒక కొడుకు ఉంటాడు, ఒక అల్లుడు ఉంటాడు, ఒక కేసీఆర్ ఉంటాడు. వాళ్ళ ముగ్గురు నలుగురికి పంచాయతీలు పడ్డాయి. పంచాయతీలు పడి కవితను కవితమ్మని మీరు చూసిండ్రు, మెడబెట్టి బయటికి దొబ్బిర్రు పైసలు ఏమి లేకుండా. అట్లాంటి సొంత చెల్లెల్నే బయటికి పంపించిన బీఆర్ఎస్ పార్టీలు ఇక్కడ ఉన్నోళ్ళు మనకు న్యాయం చేయరు. ఎందుకు చేయరు అంటే ఇక్కడ ఇంకా మూడు సంవత్సరాలు, దాని తర్వాత పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉంటాడు. రేవంత్ రెడ్డి గారు ఇంకా చాలా రోజులు ముఖ్యమంత్రి ఉంటాడు. అవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. మల్లు రవి గారు ఎంపీ ఉంటాడు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉంటాడు, ఎంపీ ఉంటాడు, ముఖ్యమంత్రి ఉంటాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆ బీఆర్ఎస్ పార్టీలు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏదో బాకీ కార్డు, ఇప్పుడు నేను చెప్పిన మూడు ఇవ్వలేదని కొంతమంది బద్మాష్ గాళ్ళు ఆ బాకీ కార్డు పట్టుకొని మన గల్లీలోకి వస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలంటే హైదరాబాద్ ఉన్న వాళ్ళకు వాళ్ళకి మేము చెప్తాం, నీ సొంతం చెల్లికి చేయనోడు నువ్వు రాష్ట్రానికి ఏం చేస్తారో భయ్, నువ్వేం చేయవని చెప్తాం. ఇక్కడ ఒక ఆయన వస్తాడు వనపర్తిలో, అంతకుముందు మన రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏముండే తర్వాత ఏముండే అని మనం ప్రశ్నించిన ఎలక్షన్ల కంటే ముందు అదే మాట నాలుగు రోజుల కిందట నాలుగు రోజుల కిందట కవిత హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది, రెండు వేల పద్నాలుగు కంటే ముందు నిరంజన్ రెడ్డి ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉన్నాడని. మనం చెప్పలే, ఆమెనే చెప్పింది. దానికి ఆన్సర్ చెప్పి పామిరెడ్డిపల్లి గల్లీలకు రావాలి ఇక్కడ ఉన్న లీడరు బీఆర్ఎస్ పార్టీలు, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
అంతకుముందు మహిళల మీద ఆయన గౌరవం లేదు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వనపర్తి వస్తే మంగళవారం మరదలు అన్నాడు ఆయన. మంగళవారం మరదలు అంటే చెప్పు తీసుకొని కొడతా బిడ్డ నిరంజన్ రెడ్డి నువ్వు అట్లా అనొద్దని ఆమె వార్నింగ్ ఇచ్చింది. ఆ మహిళల మీద ఎంత ఆయనకుంది. మన పిల్లలను అమాలి చేసుకోమంటాడు. మనలను రైతులు యూరియా కోసం లైన్లుంటే సినిమా టికెట్ల కోసం పోయి చనిపోయింది అంటాడు. అట్లాంటి బాధ్యత లేని మాట వింటామా? ఇక్కడ మీ బిడ్డ, మీ మీరు గెలిపించిన బిడ్డ మీ మేఘారెడ్డిని నన్ను గెలిపించారు. మొన్న గెలిపించారు కదా, మొన్న అన్ని పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపించారు మీరు అందరు ఆడబిడ్డలు. దాంతో పాటు దాంతో పాటు రాబోయే రోజులలో లోకల్ ఎలక్షన్లు వస్తాయి. ఇక్కడ ఒక ఎద్దును కట్టేసిండ్రు, ఒక కోడిని కట్టేసిండ్రు, ఒక పక్క ఇంకో పక్క గుడ్డి దున్నపోతును కట్టేస్తే గడ్డ ముందరకు పోతుంది. అది దృష్టిలో పెట్టుకోవాలి. మీరందరూ ఆలోచన చేయాలి, చెప్పాలి, చుట్టాలకు చెప్పాలి. ఇక్కడ మేఘారెడ్డికి సపోర్ట్ గా కుడి పక్కకు ఆయన కట్టేసినాం, ఎడమ పక్కకు మంచి ఎద్దును పెట్టాలి. అట్లాంటి ఎద్దును సర్పంచ్ని గెలిపించి నాకు అప్ప చెప్పాలి. సర్పంచ్ను, ఎంపీటీసీను, వార్డు మెంబర్లను నన్ను గెలిపించి నాకు ఇవ్వాలి. ఎందుకంటే గాడిది గడ్డేసి ఆవుకు పాలు పెడితే రావు. వాళ్ళకు ఓటేస్తే టీఆర్ఎస్ పార్టీలో కానీ బీజేపీలో కానీ మన పామిరెడ్డిపల్లిలో మోరీలు వేసినట్లే వాళ్ళు ఏం చేసేది లేదు, మన కాళ్ళ కట్టే పెడతారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మేము బలపరిచిన మేము పెట్టిన సర్పంచులను, వార్డు మెంబర్లను, ఎంపీటీసీని, జెడ్పీటీసీని అందరినీ గెలిపించి నాకు అప్పచెప్తే మా పామిరెడ్డిపల్లి క్లస్టర్లు ఉన్నోళ్ళు పామిరెడ్డిపల్లి, వీరాయపల్లి, ముందర తాండ, చీకటి చీకటి తాండ, వీరాపల్లితో పాటు అనువాల, మంగంపల్లి, ఇవన్నీ వనపర్తి నియోజకవర్గంలో మా మహిళలు, మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెలు అన్న వన్ సైడ్ మొత్తం వార్డు మెంబర్లను, సర్పంచ్ను, ఎంపీటీసీని, జెడ్పీటీసీని గెలిపించారన్న. మా ఊరికి పామిరెడ్డిపల్లికి వైలాల చెరువు కావాలన్నా, వైలాల చెరువు నుంచి రామప్ప చెరువుకు డ్రైన్ కావాలన్నా, పామిరెడ్డిపల్లి నుంచి జంగమాపల్లికి రోడ్డు కావాలన్నా, పామిరెడ్డిపల్లిలో అన్ని పొలాల్లో రోడ్డు కావాలన్నా, మిగతా పామిరెడ్డిపల్లికి సంబంధించి దొడగుంటపల్లికి లక్షపాట కావాలన్నా, ఇక్కడ నుంచి సోలార్ సైడ్ రోడ్డు కావాలన్నా, ఇవన్నీ కావాలంటే అన్న పామిరెడ్డిపల్లిలో మిగతా ఊళ్ళో అందరూ చేయి గుర్తు కోటేసి మన సర్పంచులను మనం బలపరిచిన అభ్యర్థులను గెలిపించారు. కాబట్టి పామిరెడ్డిపల్లికి ఐదు కోట్లు మిగతా అన్ని చేసి రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు తెచ్చే అవకాశం ఉంటది. కాబట్టి మీరందరూ మన నేను పెట్టిన అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే నాకు కూడా బలం అవుతుంది, నేను ఇంకా మంచి పని చేయాలనిపిస్తుంది. కాబట్టి మీరందరూ అందరూ మీరందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి, కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి, పాలిచ్చే ఆవు లాంటి కాంగ్రెస్ పార్టీకి మీరు గెలిపించిన మీ బిడ్డ, మీ పెద్దపాలేరు, మీ మేఘారెడ్డికి తోడుగా సర్పంచ్ని, ఎంపీటీసీని, జెడ్పీటీసీని గెలిచి నాకు ఇస్తే ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకా మూడు సంవత్సరాలు మీ పెద్ద కొడుకు ఎట్లా చేస్తాడో మీకు అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటా. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి దీవించి నేను పంపించిన మన ముఖ్యమంత్రి రాష్ట్రం వచ్చిన ఈ సారి రూపంలో తీసుకున్న ఈ చీరను మీరు గౌరవించి మేమందరినీ గౌరవించుకోవాలని, తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలందరినీ గౌరవించుకోవాలని ఇందిరమ్మ రూపంలో ఉన్న ఈ చీరను మీకు ఇచ్చే కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్యలో ఇక్కడ కూర్చోబెట్టి మీకు చీరలు ఇస్తున్నందుకు ఒక బిడ్డగా, ఒక ఇంటి మీ అన్నగా అన్నలాగా మీకు ఈ చీరలు ఇచ్చి మిమ్మల్ని గౌరవించుకునే కార్యక్రమం చేసుకునే కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
వనపర్తి జిల్లాలో ఇంతకు ముందు ఎట్లా ఉండేది, మరి ఇప్పుడు ఎట్లా ఉన్నదో మహిళలు ఒకసారి గుర్తించాలని రాష్ట్ర పశు సంవర్ధక, మత్స్య, యువజన క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా శనివారం అమర్చింత, ఆత్మకూరు మండలాలకు సంబంధించిన మహిళా సంఘాల సభ్యులకు చీరల పంపిణీ కార్యక్రమం ఆత్మకూరు పట్టణంలోని సాయి తిరుమల ఫంక్షన్ హాల్లో నిర్వహించగా రాష్ట్ర మంత్రి జిల్లా కలెక్టర్ ఆదర్శి సురభితో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళలు ఒక్కసారి ఆలోచించాలని, ఇంతకు ముందు ప్రభుత్వంలో మహిళలకు ఎలా ఉన్నది, ఇప్పుడు ప్రజా ప్రభుత్వంలో ఎలా ఉందో మార్పును గమనించాలని కోరారు. గత పది సంవత్సరాల్లో మహిళా సంఘాల్ని నిర్వీర్యం చేశారని, మళ్లీ ప్రజా ప్రభుత్వం వచ్చాక మహిళా సంఘాలను బలోపేతం చేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే పలు కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు.
అన్న మాట మర్చిపోవద్దు. గతంలో ఎవరికి ఆలోచన రాలే, కానీ ఈరోజు యాభై పడకల ఆసుపత్రిని ఇరవై ఎనిమిది కోట్లతోన ఎక్కడది బీజేపీ క్యాంపు దగ్గర రేపు ముఖ్యమంత్రి మీ అన్న మీ తమ్ముడు ముఖ్యమంత్రి గారు ఒకటి తారీఖు రోజు హెలికాప్టర్ రాబోతా ఉన్నాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా డిసెంబర్ ఒకటి తారీఖు రోజు ఉదయం పది గంటలకు ముఖ్యమంత్రి వచ్చి దవాఖానకు టెంకాయ కొట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది ఆలోచన విధానం ఈ గద్వాలకు మధ్య ఆత్మకూరు మధ్యలో ఉన్నటువంటి కృష్ణా నది మీద బ్రిడ్జ్ ఎవరికి ఆలోచన లేదు, ఆ బ్రిడ్జ్ ఎవరికి ఆలోచన లేదు. ఆ బ్రిడ్జిని నూట ఇరవై మూడు కోట్లతోన ఒకటి తారీఖు టెంకాయ కొట్టబోతా ఉన్నాడు అన్న మాట మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఏదో దవాఖాన కొత్త అయితే ఉంది, డిగ్రీ కాలేజీకి ఐదు ఎకరాల భూమి ఇవ్వబోతా ఉన్నాం, డయాలసిస్ సెంటర్ ఇచ్చినాం. ఈ ప్రాంతంలో ఇంకా ఇరవై ఏళ్ల వరకు నీళ్లు తాగడానికి ఇబ్బంది పడకూడదని ఆత్మకూరుకు అమర్చింతకి దాదాపు మూడు మూడు ట్యాంకులు కట్టబోతా ఉన్నాం. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. సీసీ రోడ్లు వేస్తున్నాం, డాంబర్ రోడ్లు వేస్తున్నాం, మస్తిపూర్ రోడ్లు వేసినాం, అమరచింత పెట్రోల్ బంక్ రోడ్ వేసినాం, ఈ ప్రాంతంలో ధర్మపురం రోడ్ చేసినాం. ఇంకా దాదాపు రోడ్లు చేయాల్సిన ఉన్నాయి. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, మీరు ఇచ్చిన ఓటు, మీరు వేసిన ఓటు ఖచ్చితంగా వృధా కాలేదు. నేను దిగే లోపల ఈ మూడు సంవత్సరాలలో ఈ రెండు మండలాలలో ఏ ఊరు కూడా డాంబర్ రోడ్డు లేని ఊరంటూ ఉండకుండా అన్ని ఊర్లకు కూడా ఖచ్చితంగా రోడేసి తీర్థమని మాట తెలియజేస్తా.
వనపర్తి పట్టణంలో శనివారం లక్ష్మీకృష్ణ గార్డెన్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి పాల్గొని ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాల్లో భాగంగా మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగిందని, ప్రతి ఇంట్లో మహిళలు శక్తివంతంగా ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి ఇంటికి చేరే విధంగా రేవంత్ రెడ్డి సర్కారు ముందుకెళ్తుందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన సర్కార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని, కొత్త రేషన్ కార్డు, సన్నబియ్యం ఇస్తానని, ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని, దళితులకు మూడెకరాల భూమి ఇస్తామని, నిరుద్యోగ భృతి ఇస్తానని టీఆర్ఎస్ పార్టీ నాయకులు మోసం చేశారని ఎమ్మెల్యే మేఘారెడ్డి విమర్శించారు.